ఏమే ఏమే తిరుపతాం,
అత్తయ్య
ఏం చేస్తున్నావే? ఇంట్లో పనులన్నీ అయ్యాయా?
చేస్తున్నాను అత్తయ్య, చేస్తున్నాను అత్తయ్య.
ఏమి చేస్తున్నావో ఏమో, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి కదా, ఇంట్లో పనులన్నీ అలా ఉన్నాయి. ఇల్లు లేదు, అంటులు తోమలేదు, ఆ బరిగొడ్డకి నీళ్లు పెట్టలేదు, ఆవులకి నీళ్లు పెట్టలేదు, ఎక్కడ పనులు అక్కడే పెట్టుకొని చేస్తున్నాను అంటావు. అయినా పాపం ఆడికి సచ్చింది, అది కూడా కనపడటం లేదు. యాడికి పంపించావా పాపామని?
ఉండే పాపను పాత ఊరికి పంపించింది. ఇక నాకు బాగా పని చేయమంటే నాకు తలనొప్పి పుడుతుంది, నాకు నడుము నొప్పి పుడుతుంది, పనుకుంటుంది. ఇంకేం పని చేసిద్ది?
అత్తయ్య పొద్దుటి నుంచి ఒకటే తలనొప్పి, నా శరీరంలో ఏదో మార్పు వచ్చినట్లు.
అమ్మా
బావి మీద చేదేస్తే చెయ్యి పట్టు దొరకట్లేదు అత్తయ్య, జారిపోతుంది.
అయ్యో అయ్యో
నాకు ఒళ్ళంతా తిరుగుతుంది అత్తయ్య. ఊళ్ళో అమ్మవారు ఉందంటున్నారు, జ్వరము చలి, నాకేం బాగలేదు అత్తయ్య.
అమ్మా, నీకు ఇయ్యాలే బాగోలే, నాకు వారం రోజుల నుంచి బాగోట్లే. నేను ఎవడికి చెప్పేది? ఈ పనులన్నీ ఎవడు చేస్తాడో? నీ బాబు వచ్చి చేస్తాడా, నా బాబు వచ్చి చేస్తాడా? అయినా ఆ పాపను ఊరికి పంపించావంట, ఏం చెప్పి పంపించావు? లేకపోతే మీ అమ్మ బాబుకి ఏం మూటలు కట్టుకొని మూటలు కట్టి పంపించావే?
నేనేం కట్టి పంపించలేదు అత్తయ్య,
ఏమి కట్టి పంపిపోతే వెళ్ళేటప్పుడు పెద్దదాన్ని నాతో ఒక మాటగానో చెప్పుకోకుండా ఆ పాప ముందు వెళ్ళిందంటే ఏమి పంపించకపోతే ఎందుకు వెళ్ళిద్ది?
నేనే పాప మెరగను అత్తయ్య. నా ఒంట్లో ఏదో మార్పు వస్తుంది అత్తయ్య, అన్నీ పట్టుకుపోయినట్లు
ఆ వస్తుంది వస్తుంది, పని చేయడానికి వచ్చేదానికి ఏదో ఒక మార్పు వచ్చిందని ఏదో ఒకటి చెబుతాం.
అత్తయ్య. నేను నిజం చెప్తున్నాను అత్తయ్య, నా ఒళ్ళంతా చురుకులు పోట్లుగా ఉంది అత్తయ్య, నాకేదో తల తిరుగుతుంది అత్తయ్య.
తిరిగిద్దమ్మా తిరిగిద్ది, పని చేయాల్సి వచ్చిందని రకరకాల నాటకాలు ఆడుతున్నావు కానీ పోయి పని మొత్తం శుభ్రంగా.
అత్తయ్య
ఏమే చంద్రం, దాన్ని లాక్కెళ్ళి ఆ బావి కాడ పడినాకు అంట్లు మొత్తం దాని చేత తోమి ఆ వంతుని ఆ సావిట్లో పేడకళ్ళ మొత్తం దీపివే పంపివే దాన్ని. పని చేయడానికి ఏమి పని చేయడానికి మాత్రం వంద రకాలు చెబుతావు. దాంతో ఆలోచన చెప్పడానికి శ్రీనివాస శ్రీ వెంకటేశ అని ఇల్లు మొత్తం తిరిగి చేయడానికి మాత్రం నీకు ఏ రోగం ఉండదు. పని చెబితేనే రోగం వచ్చింది.
అత్తయ్య దైవ సాక్షిగా చెప్తున్నాను అత్తయ్య, నాకేదో అవుతున్నట్లుంది అత్తయ్య. నా చేతులు పట్టు దొరకట్లేదు అత్తయ్య, నా కాళ్ళు నిలబడినట్లేదు అత్తయ్య.
ఏం కాదు ఏం కాదు, బతికే ఉంటావు, ఏమి సావలే కానీ వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఇంట్లో పనులు చదవక వెళ్ళు వెళ్ళు.
అత్తయ్య
ఏమే చంద్ర, అబ్బా, అది కాదే, దాంతో వాగి వాగి నోరంతా సైసడిపోయిందమ్మా. ఏమే చంద్ర ఇటు రావే, ఏమి లేకపోతే మళ్ళీ రా, ఏం తీసుకుని వస్తా నువ్వు? అది కాదే. ఏమే చంద్ర, అసలు దాంతో వాగి వాగి నోరంతా సైసడిపోయినట్టుంది, చేతులు మొత్తం దానికి కాదే నాకే పట్టు చెక్కట్లా.
అత్తయ్య
ఏం చేసేది కానీ కాదుగా, ఇంట్లో పెద్ద కోళ్ళ అయిన దాన్ని ఏదన్నా కాస్త ఏమన్నా ఈ ముసలమండకు చేసి పెడదామని ఏమన్నా ఉందంటే?
అత్తయ్య నీకోసం ప్రేమగా పరవణం కాసి తీసుకొచ్చాను అత్తయ్య.
నాయమ్మే నాయమ్మే, కోళ్ళంటే ఎలా ఉండాలి. అయినా చంద్ర, పరవాణం కాయటం నీకు చేత కాదు కదా, ఎలా కాసావే?
అదిగో మన అపార్ట్మెంట్లో వాళ్ళందరూ చెప్పారు,
ఏమని ఏమని చెప్పారే?
జీడిపప్పు వేయమన్నారు.
అబ్బా,
ఇందాక మీరు ఏదో పేరు చెప్తున్నారు కదా, అనుర స్వాతి గారా?
స్వాతి గారా, బిందు గారా?
స్వాతి గారు, బిందు గారు, మన వాళ్ళందరూ చెప్పారు ఏమని, జీడిపప్పు వేయమన్నారు, జీడిపప్పు వేసా.
మంచిదమ్మా. అబ్బా,
బాదం పప్పు వేయమన్నారు, బాదం పప్పు వేసా.
నా తల్లే నా తల్లే,
అన్నీ పప్పు వేసా.
ఆహా ఆహా, నా కోళ్ళు ఇవాళ పరవాణం కాసి నోరు తీపి చేసుకోవచ్చు.
అన్నీ వేసినాక అత్తయ్య మన బిందు గారు మరి దగ్గర పిలిచి మరి ఈ పప్పు వేస్తే మీ అత్తగారికి బాగా బలం వస్తుంది, ఈ పప్పు నువ్వు కంపల్సరీ వెయ్యాలే చంద్రా అని చెప్పి
ఆమెదో ఆమెదో పిస్తా పిస్తా పప్పు వేయమని చెప్పుండేది బలం రావడానికి.
నన్ను దగ్గర పిలిచి మరీ చెప్పింది. పిస్తా పప్పు కాదే, అదేదో గన్నేరు పప్పు అయిందట్టుంది అత్తయ్య, గన్నేరు పప్పు.
ఓసి నీ అమ్మ కడుపు మాడ, అది కాదే గన్నేరు పప్పు వేస్తే తాగితే సాము అంటే
మరి ఏందత్తయ్య బిందు గారు అలా చెప్పారు నాకు?
అది కాదు. ఆమె ఆమె చెబితే మాత్రం నన్ను అడగద్దంటే నువ్వు గన్నేరు పప్పు వేయించంటే ఏతే ఇద్దరం తెస్తామే.
అమ్మో బలం వస్తుందని చెప్తే వేసాను అత్తయ్య నేను.
వామ్మో వేయి బాకమ్మ, తీసుకెళ్ళి ఆడన్న పారపోయి, అనవసరంగా నేను అడిగాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నాకు ఇచ్చేదాన్ని నేను తాగేదాన్ని సచ్చేదాన్నిగా.
సరే సరే కానీ అత్తయ్య అత్తయ్య అత్తయ్య
వామ్మో వామ్మో, ఏమిటమ్మా చెప్పవే, నా దగ్గర నీకెందుకు భయం?
పరవణం తాగావు కదా
అబ్బా,
అత్తయ్య, నాకు చాలా రోజుల నుంచి ఆ తిరుపతి నగలు పెట్టుకోవాలని చాలా కోరికగా ఉంది అత్తయ్య.
ఓ పిచ్చిదాన్ని, ఆ నగలేగా పెట్టుకోమ్మా పెట్టుకో, ఇవాళ రేపు పండగ పెట్టుకు, నిన్నెవరు కాదన్నారు?
సరే అత్తయ్య, సరే అత్త పెట్టుకో
ఏమే బా, నగలంటే చాలు పరిగెత్తడమే పరిగెత్తడం. అయినా చంద్ర, నగలు పెట్టుకోవడానికి బీరువాలో ఉండేగా నగలు, బీరువా తాళం నీ దగ్గర ఉందా?
అత్తయ్య. అయ్యో మీరు నగలు పెట్టుకోమన్న ఆనందంలో నేను బీరువా తాళే మర్చిపోయిపోయాను అత్తయ్య అసలు.
ఏడ్చినట్టే ఉంది. ఆ బీరువా పైన చిన్న బాక్స్ ఉంది చూడు, తేలేదే, ఆ పైన బీరువా పైన బాక్స్లో పెట్టాను.
ఇంతకు తాళం తీసుకురాలేదా
సరే కానీ
అత్తయ్య? బీరువాలో ఎన్ని అరలు ఉన్నాయో ఎన్ని అరలు ఉన్నాయో?
ఏంది ఏమే నీకు ఏ అర కావాలో నేను చెబుతానుగా, ఎన్ని అరలుంటే నీకెందుకు చెప్పు.
ఏంది పంతులు గారు ఇది నవ్వుకుంటున్నాడు?
వాళ్ళ ఆయనకి తెలియదే వాళ్ళ బీరువాలు ఎన్ని నగలు ఉంది, ఎన్ని అరలు ఉంది.
సరే కానీ ఆ బీరువా పైన ఉంది చూసావా బాక్సు, ఆ బాక్సులో తాళాలు ఉన్నాయి, తీసుకొని పయ్యార్లోనే ఉండే, నువ్వు కింద జోలి పాప, అది మామయ్యది.
అబ్బో, ఏం పెట్టావు ఇది మామయ్యర్లో?
అబ్బా నీకెందుకు అవన్నీ, ఆ పయ్యార్లో తీసుకొని నీకే గాయాల ఈ నగలు పెట్టుకో ఏమ్మా, మళ్ళీ రోజు కుదరదు నీకు, పోయి పెట్టుకో.
సరే సరే అత్తయ్య, సరే సరే
సరే కానీ మాట చెప్పింది నాకు ఆగవేమే.
సరే అత్తయ్య చెప్పండి.
ఆ బిందు వాళ్ళ ఇంటికాడంట ఈరోజు ఏదో కార్యక్రమం ఉందంట, నేను పోయి వెళ్ళొస్తాను, నువ్వు ఈ లోపల నగలు కాస్త పెట్టుకో, సరేనా?
సరే అత్తయ్య, మన వాళ్ళందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళరా అత్తయ్య.
మా మా కోళ్ళ బంగారు.
కారున్నది మైనరు, కాలం మారింది మైనరు, కారున్నది మైనరు, కాలం మారింది మైనరు, ఇక రోజులు మారాయి, నా చేతికి చిక్కాయి తాళాలు, నా చేతికి చిక్కాయి తాళాలు. వారింది మైనరు, కాలం మారింది మైనరు, ఇక రోజులు మారాయి, నా చేతికి చిక్కాయి తాళాలు, నా చేతికి చిక్కాయి తాళాలు.
అబ్బబ్బబ్బబ్బా, ఈ పేరంటానికి పోయి వచ్చానో లేదు, అందరూ వదిన గారు ఈ నగలు ఎక్కడ కొన్నారు, వదిన గారు ఈ చీరలు ఎక్కడ కొన్నారని అందరూ అడిగిన వాళ్ళు. ఏమిటోనమ్మా నాకు ఒకటే తలకాయ నొప్పిగా ఉంది, దిష్టి తగిలిందో ఏమో. దిష్టి తగిలింది ఎందుకంది, నగలు పెట్టుకోండి అందంగా ఉన్నాను నేను. ఏమిటోనమ్మా ఆ చంద్రమ్మ వస్తే ఒక కిలో మిరగాయల చేత దిష్టి అన్నా తీపించుకోవాలి. షబ్బబ్బబ్బ తలకాయ అంతా ఒకటే నొప్పిగా ఉంది, ఒళ్ళంతా ఒకటే నొప్పిగా ఉంది. కాస్త ఆ దేవుణ్ణి అన్న శరణ వేడును. షబ్బబ్బ ఏం బాగు వడ్డీగలన్నా వడ్డీగలుగుతారు.
అత్తయ్యా, ఏమండి బిందు గారు, మా అత్తయ్య గారిని ఏమైనా చూసారు? ఇప్పుడే ఇక్కడ వదిలిపెట్టిపోయాను. మీ పేర్లు ఏంటో నాకు తెలియట్లేదు, లేకపోతే అందరూ పేరు పేరు వంతుని పిలిచేదాన్ని. శ్రీలక్ష్మి గారు, మా అత్తయ్య గారిని ఏమైనా చూసారంటమ్మా? ఎటు పోయిందో ఏంటో, ఎక్కడ పడిపోయిందో ఏందో నాకు అర్థం కాదు. నన్నే నగలు పెట్టుకొని రమ్మని చెప్పింది. వామ్మో, ఎందుకు కింద పడుకుందిగా? వామ్మో, మా అప్పుడు మాకు ఇస్తే మాకేం చెప్పాలండి బిందు గారు? వామ్మో వాయ్, ఇంక అసలు ఉందో లేదో అసలు. అత్తయ్య పాసింది అది ఇందాక చచ్చిపోయేది.
అత్తయ్య, అమ్మో ఏదో పలకట్లేదండి, పోయిందట్టుంది. ఇప్పుడు మాకిస్తే మాగారత్త నేనేం చెప్పానమ్మా? అత్తయ్య, వామ్మ పలకట్లేదు ఉలకట్లేదు దేవుడు. ఇప్పుడు మా మామకు నేనేం చెప్పాలి దేవుడు? అత్తయ్య, వామ్మ ఇక్కడ బావిలో నీళ్ళు కూడా లేవు, నీళ్ళు కూడా ఎండిపోయినాయి. వామ్మ నేనేం చేయాలా? అత్తయ్య, అత్తయ్య, అమ్మ బతికే ఉంది, బతికే ఉంది, బతికే ఉంది, బతికే ఉంది. అత్తయ్య,
ఏమిటి అబ్బబ్బబ్బబ్బా. ఏమిటే మంచి నిద్రలో జరగొట్టావు?
అత్తయ్య, నేను నగలన్నీ పెట్టుకొని వచ్చాను, లేచి చూడు అత్తయ్య, ఎందుకు కింద పడిపోయావు?
అబ్బా ఏమిటి నాకు అంత అయోమయంగా ఉంది, ఏం బాగోలేదే.
అత్తయ్య నేను ఎలా ఉన్నాను చూసి చెప్పవా?
అమ్మా అమ్మా తిరుపతమ్మ, అమ్మా తిరుపతమ్మ,
ఏమండి, మా అత్తగారికి మైండ్ కూడా పోయింది. చంద్రమును పట్టుకొని తిరుపతమ్మాయి అంటది ఏంటండి?
నువ్వు చంద్రమ్మ కాదే, సాక్షాత్ వైకుంఠం నుంచి దిగి వచ్చిన లక్ష్మీ తిరుపతమ్మవే.
కాదత్తయ్య, నేను చంద్రన్ అత్తయ్య.
చంద్రమ్మవా? నీవు చంద్రమ్మవా? ఏమిటి నాకేందో అంత అయోమయంగా ఉంది. ఏమే చంద్ర, చంద్ర ఏమిటి ఏమిటి చంద్ర, ఇంట్లో పావుతుందేమిటి? చంద్ర ఏమిటి? అమ్మ పావేమిటి? పిల్లలకి మంటలేమిటి?
అత్తయ్య, అది పాము కాదు అత్తయ్య, సుబ్రహ్మణ్యేశ్వరుడు నాగేంద్ర స్వామి అత్తయ్య. అలా అనకూడదు అత్తయ్య.
వామ్మో వామ్మో, ఇంట్లో పాము వచ్చింది.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట మల్లెలు జల్లి నగన్న, ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట మల్లెలు జల్లి నగన్, మల్లెల వాసనకే నగన్న కొల్లాలాడి పోరో నగన్న, మల్లెల వాసనకే నగన్న కొల్లాలాడి పోరో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. స్వామి సుబ్రహ్మణ్యేశ్వర నాగేంద్ర స్వామి. బాలలంత కలసి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న, బాలలంత కలసి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న, బావిలో ఉన్నావా నగన్న ఓ బాల నగుమయ్యో నగన్న, బావిలో ఉన్నావా నగన్న ఓ బాల నగుమయ్యో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. పిల్లలంత కలిసి నగన్న పుల్లాలేరబోతే నగన్న, పిల్లలంత కలిసి నగన్న పుల్లాలేరబోతే నగన్, పుల్లల ఉన్నావా నగన్న ఓ పిల్ల నగుమయ్యో నగన్, పుల్లల ఉన్నావా నగన్న ఓ పిల్ల నగుమయ్యో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్న, అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్, కొండల ఉన్నావా నగన్న ఓ కోడె నగుమయ్యో నగ, కొండల ఉన్నావా నగన్న ఓ కోడె నగుమయ్యో నగన్, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్, నాగరాజ శివనాగరాజ నాగరాజ శివనాగరాజ నాగరాజ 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 నాగరాజ.
వామ్మో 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 వామ్మో, ఏమే పాపిష్టిదానా, ఏదో నేను రెండు నగలు పెట్టుకుందని చెప్పి ఈ పావుల్ని ఈ రకంగా మంట కబ్బల్ని ఈ రకంగా ఇంట్లో తీసుకొస్తామంటే ఏనాడన్నా మన ఇంట్లో ఒక తేలన్నా వచ్చిందంటే
అత్తయ్య సుబ్రహ్మణ్యేశ్వరుడు నాగేంద్ర స్వామి అత్తయ్య, ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఆ స్వామి దర్శన భాగ్యం కలగదు అత్తయ్య.
సుబ్రహ్మణ్యేశ్వరుడు కాదు ఏం కాదు. వామ్మో వామ్మో, నీకు నీకు మాయల మంత్రాలు వచ్చు.
అత్తయ్య అలా అనకండి అత్తయ్య.
ఏవే చంద్ర, పోదాం పదవే, దీనికి మాయల మంత్రాలు కూడా వచ్చు, పోదాం పదాం. వామ్మో వామ్మో, పోదాం పో. ఓసి నీ అమ్మ కడుపు మోడ, నగలు వద్దు సెగలు వద్దు రావే. ఆ రకంగా ఒళ్ళంతా నగలు.
నగలు అత్తయ్య.
ఓరి బోరన్న,
అదిలించరా,
అదిలించు అదిలించు కాంతయ్య, నువ్వు కర్యావు అదిలించు కాంతయ్య.
అదిలించు అదిలించు బొరన్న, బొల్లావు నదిలించు బొరన్న.
అదిలించు అదిలించు కాంతయ్య, నువ్వు కర్యావు అదిలించు కాంతయ్య.
అదిలించు అదిలించు బొరన్న, బొల్లావు నదిలించు బొరన్న.
వాగులు దాటి డొంకలు దాటి ఊరులు దాటి మండలకొచ్చ తుంగ దుబ్బులు గరిక పసలు పచ్చ పచ్చగా పసందుగున్న. అదిలించు హై అదిలించు అదిలించు కాంతయ్య, నువ్వు కర్యావు అదిలించు కాంతయ్య.
ఆ కాళ్ళు కదుపుకొని మెడలు వంచుకొని కమ్మ కమ్మగా కడుపుకు మేస్త తుంగ దుబ్బులు గరికె పాసలు పచ్చ పచ్చగా పసందుగున్న. అదిలించు హై అదిలించు అదిలించు బొరన్న, బొల్లావు నదిలించు బొరన్న.
అదిలించు అదిలించు కాంతయ్య, నువ్వు కర్యావు అదిలించు కాంతయ్య.
అరే బొరన్న, అడివంతా తిరిగి కాళ్ళు నొప్పులుగా ఉండేరా, ఒక్క కునికేద్దాంరా.
తుమ్మూరి జగదీశ్వర రెడ్డి గారు మాకు రెండు వందల రూపాయలు బహురించారు. వారిని వారి కుటుంబాన్ని చల్లగా చూడాలి.
అరే బొరన్న, అడివంతా తిరిగి కాళ్ళు నొప్పులుగా ఉండేరా, కునికేసుకుందాంరా.
ఆ.
అన్న నువ్వా?
నువ్వు
ఏం నిద్రపోతున్నారు?
అడిగిన అటు ఇటు తిరిగి నిద్రొచ్చిందన్న,
అడివంతా తిరిగి కాళ్ళు నొప్పులుగా ఉండయన్నా,
అబ్బో, తిరిగి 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 నొప్పులుగా ఉన్నాయా?
కులికేస్తున్నావు అన్న.
పులి వస్తే ఏం చేసేవాళ్ళు?
ఏం చేస్తావు? తోక పట్టుకో దాన్ని ఇసిరి అవతల దోలవు.
అబ్బో, నువ్వేం చేస్తావు అనుకున్నావు?
గిరగిర తిప్పేవండి అన్నావు.
గిరగిరా తిప్పి అపార్ట్మెంట్ పైకి విసిరేసేవాడు. అబ్బో భలేవాడి. సరే సరే, మీరు అటు అటు ఆ మంద దగ్గర ఎవరున్నారు?
అన్నయ్య ఉన్నాడు అన్న.
పెద్దన్న అన్నాడు, నాన్నగారు ఉన్నాడు.
అన్నయ్య ఉన్నాడు. ఈ మంద దగ్గర? సరే, అట్టయితే మీరు ఏం చేస్తారంటే ఇటు పరమట పక్కకు పోయి ఆ మందలు మలేయండి, నేను ఈ తూర్పు పక్కన చూసుకుంటాను.
ఆ కింద మగలు బాబు.
ధైర్యంగా పోయింది, జాగ్రత్త.
అట్లా అట్లా.
గోపయ్య అన్నావు, పులెత్తే మమ్మల్ని కేకయ్య అన్నావు.
అవునవును, నాకు భయంగా నిన్ను కేకేస్తాలే. ఇప్పుడు అయ్యగారు భీమ్ ప్లస్ వాయించండి, భీమ్ ప్లస్ వాయించండి. చల్.
చల్లని పిల్లగాలుల చల్లని పిల్లగాలుల నామది ఊగిసలుగా ఎచ్చటనున్నదో ఓ ఎచ్చటనున్నదో నా తిరుపతాంబ నా ఎదరే తిరుపతాంబ ఆ ఆ ఆ ఆ ఆ అయినను నేను ఎప్పుడు పిలిచినను అప్పుడే ప్రత్యక్షమగునని వాగ్దానము చేసినది కదా. అచ్చుచావా ప్రియా, ఆ పూచే పూలలో నీవే కనిపిస్తున్నావు, ఆ వీచే గాలిలో నీవే కనిపిస్తున్నావు. పూచే పూలలోనా వీచే గాలిలోనా నీ అందమే దాగలే, నీ అందెలే మోగలే. పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందమే దాగలే, నీ అందెలే మోగలే. ఓ చెలి ఓ చెలి, నా ఊహలో నీవు ఉయ్యాలలుగేవు, నా ఊపిరై నీవు నాతో నసాగేవు. నీవు నా సర్వము, నీవు నా జానము, నీవు నా సర్వము, నీవు నా జానము, నీవు లేకుంటే ఈ లోకమే శూన్యము. పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందెలే మోగలే, నీ నవ్వులే ఊగలే. ఓ చెలి ఓ చెలి, ఎన్నో జన్మల బంధము మనది, ఎవ్వరు ఏమన్నా అది వీడనిది. ఎన్నో జన్మల బంధము మనది, ఎవ్వరు ఏమన్నా అది వీడనిది. నీవు నాదానవు నేను నీ వాడను, నీవు నాదానవు నేను నీ వాడను, నీవు లేకుంటే ఈ లోకమే శూన్యము. పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందమే దాగలే, నీ నవ్వులే తుంగలే. ఓ చెలి ఓ చెలి. తమరి పేరు? విక్రమ్ గారు, వాచ్మెన్ గారు నన్ను ఆశీర్వదించి రెండు వందల రూపాయలు బహుమతిగా ఇచ్చినారు. వారిని ఆ సర్వేశ్వరుడు సదా ఎల్లవెల్లలా కాచి రక్షించాలని, వారికి సంపూర్ణ ఆరోగ్యంతో కూడినటువంటి పూర్ణ ఆయుష్ను ప్రసాదించాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటున్నాను. అయితే ఒక చిన్న విన్నపం అండి. మాది కోటప్పకొండ దగ్గర కొప్పరం గ్రామం. మా తాతగారు వాళ్ళు కొప్పరపు సోదర కవులని తారా శశాంకము, రోషనార ఇటువంటి రాసి మహాకావ్యాలు రాసినటువంటి వారు. అయితే ఇక్కడ విజయవాడ టౌన్లో దాదాపుగా యాభై అరవై నాటకాలు ఆడాను. అంతేకాకుండా చింతామణి, బాలనాగమ్మ అటువంటి వాడుతూ ఉంటాను. అపార్ట్మెంట్లో పెద్దగా రాగాలు వినరు, వాళ్ళకి కాస్త బోరుగా ఉంటుందని చెప్పి పాడలేదు. మీరు ఏదైనా ఎంకరేజ్ చేస్తే పాడతాం. అయినా ఇంకా చాలాసేపటి దగ్గరకు వచ్చింది కదా.
మా మామగారు వారి రాగాలు తగ్గించేసేయండి అన్నారు. సరే, చక్కగా ఉంది. ఇంతవరకు ఒక ఛానల్ పెట్టగానే అమ్మగారు వచ్చి సీరియల్ పెడుతుంది, ఆయన వచ్చి రుసరుసలాడుతూ వార్తలు పెడతాడు, ఇంతలో పెద్ద అబ్బాయి వచ్చి క్రికెట్ పెడతాడు, చిన్న అమ్మాయి వచ్చి పప్పుజీ పెడుతుంది. ఇట్లా ఒక ఐదు నిమిషాల్లో ఐదారు ఛానల్ మారుస్తున్నటువంటి ఈ రోజుల్లో ఇంతసేపు కూర్చొని వీక్షించి మమ్మల్ని ఆశీర్వదించడమే కాకుండా బహుమతులు ప్రదానం చేయుచున్నటువంటి మీ అందరికీ సభాముఖంగా ఒక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అటులనే వచ్చిన దగ్గర నుంచి ఏమిటో కళాకారులు వచ్చారు, ఏదో తింటారు పోతారు అనే కాకుండా ఏదో ఇంటికి అల్లుడు వచ్చినట్టు, కొత్త అల్లుళ్ళు వచ్చినట్టుగా టీ తాగుతారా, ఇడ్లీ తింటారా, పలహారం తింటారా, కాసేపు నిద్రపోతారా, ఫ్యాన్ పెట్టమంటారని ఈ విధంగా ఈ మర్యాదలన్నీ చూస్తుంటే వెనకట్లో రాజుల కాలం గుర్తుకొచ్చి వాళ్ళ సభలో మాబటి బ్రాహ్మణులను ఆదరిస్తున్నటువంటి రెడ్డి రాజులు, శ్రీకృష్ణదేవరాయలు అటువంటి వారిని జ్ఞప్తికి చేశారు. అందువల్ల మీ ఆదరణ, మీ అపార్ట్మెంటు వాసుల యొక్క ఆదరణ మరువలేనిది, మరుపురానిది. చాలా సంతోషం.